ఏ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు మరి? మేమైతే టైంపాస్కు డొమినోస్కి అయితే వచ్చాము. డొమినోస్లో అయితే మనమైతే ప్రైస్ చాలా ఉంటాయని అనుకుంటాం కదా, ఒకసారి చూద్దాం పదండి. ఇక్కడైతే మనకేం కావాలనో స్క్రీన్లో సెలెక్ట్ చేసుకొని టోకెన్ అయితే తీసుకోవాలి. అందుకోసం నేనైతే స్క్రీన్ ఓపెన్ చేసి చూస్తున్నాను. అందులోనైతే మేమైతే ఐస్ క్రీమ్ తినాలని ఫిక్స్ అయ్యాము. ఐస్ క్రీమ్ చూస్తున్నప్పుడైతే cone ice cream, different different ice క్రీమ్లు ఉన్నాయి. అందులోనైతే మేము ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం, వెనిలా ఐస్ క్రీమ్. అది వచ్చేసి అయితే ఒక్క ఐస్ క్రీమ్ వచ్చేసి 150 ఫిల్స్ ఉంది. 150 ఫిల్స్ అంటే మన ఇండియన్ రూపీస్లో దాదాపు ఒక 40 రూపీస్ అవుతుంది, 40 చిల్లర అవుతుంది. మేమైతే 3 ఐస్ క్రీమ్ తీసుకున్నాం. టోకెన్ అయితే వచ్చేసింది. టోకెన్ తీసుకెళ్ళి అక్కడ కౌంటర్లోనైతే ఇచ్చేసాం. కౌంటర్లో వచ్చేసి డబ్బులు అయితే పే చేస్తున్నాం. డబ్బులు ఎంత అంటే మొత్తం 450 ఫిల్స్, 450 ఫిల్స్ పే చేసేసాం. ఇక ఐస్ క్రీమ్ అయితే వచ్చేస్తుంది, ఆన్ the వేలో ఉంది. ఐస్ క్రీమ్ అయితే వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ ఎంత బాగుందో కదా, చూడడానికి అయితే చాలా బాగుంది. తింటే ఎలా ఉంటుందో చూద్దాం. వావ్, బాగుంది. డొమినోస్లా చాలా బాగుంది. ఫస్ట్ టైం
ఓకే.
మా ఫ్రెండ్స్తో వచ్చాను. చూపెట్టు మన ఫ్రెండ్స్.